వారి యొక్క హోదాను విస్మరించి అనేక చౌకబారు మాటలు మాట్లాడడం. మేము సూటిగా ప్రశ్నించదలుచుకున్నాం. గుడివంశరెడ్డి వ్యక్తి, నువ్వు ఏ రాజకీయ పార్టీలో పనిచేసి బీఫామ్ వచ్చినది నీకు? రాజన్న గారి దయా దాక్ష భిక్ష వల్ల నువ్వు ఎక్కడ ఉంటావో తెలియదు, నీ అడ్రస్ ఏంటో తెలియదు. ఇక్కడ లింగాల మండలానికి నాన్ లోకలు, నీ ఓటు కూడా ఇక్కడ లేదు. ఎమ్మెల్యే గారు నీకు బీఫామ్ ఇచ్చినంత మాత్రాన మేమందరం పార్టీ లైన్లో ఉండి గౌరవించి మీదేసుకొని గెలిపిస్తే ఈరోజు నువ్వు వాతనే బల్పనుకొని గిద్దెడు బియ్యానికి పొంగురావన్నట్టు నీ స్థాయి మనిషి మాట్లాడుతున్నావు. ఈరోజు కడియం శ్రీహరి అంటే కూడా మా గౌరవమే. ఎందుకు అంటున్నామంటే 2001 నుంచి 2019 బై ఎలక్షన్ నుంచి కూడా రాజయ్య గారు రాజీనామా 2009 చేసినప్పుడు కూడా ఎప్పుడు ఈ స్టేషన్ ఘన్పూర్ అడ్డా టీఆర్ఎస్ అడ్డా. విజయరామారావు చూసినట్లయితే ఇక్కడ టీఆర్ఎస్ జెండా ఎగిరింది. మొన్న జరిగిన సాధారణ ఎలక్షన్లో కూడా రాష్ట్రమంతా కాంగ్రెస్ వారు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ చెప్పుడు మాటలకు జనం మోసపోయి అదిగో పూలు అంటే ఇదిగో అన్నట్టు కేసీఆర్ ఎంత మంచిగా చేసినా మీకు నమ్మి ఓట్లేస్తే జనాన్ని ప్రతి మోసమే చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ స్టేషన్ ఘన్పూర్లో మా నాయకులంతా కార్యకర్తలు ప్రజలు కూడా కేసీఆర్ వెంట ఉన్నారు, తెలంగాణ వెంట ఉన్నారు. ఇక్కడ టీఆర్ఎస్ జెండా ఎగిరింది. కడియం శ్రీహరి ఎవరు ఇవాళ టీఆర్ఎస్ జెండా ఎగిరిన వ్యక్తి. ఇదంతా మేము కష్టపడితే ఈరోజు మా కడియం శ్రీహరి కాంగ్రెస్ అనడానికి నువ్వెవరు? గుడివంశరెడ్డి ఆయనే సుప్రీంకోర్టులోనే కాంగ్రెస్ అని దమ్ము ధైర్యం ఉంటే చెప్పాలి తప్ప ఒకరు తొత్తుగా మాట్లాడడం కాదు. నీకు బీఫామ్ ఇచ్చిన రాజకీయ భిక్ష పెట్టిన రాజయ్యనే వివరించే స్థాయి అనేది. ఈరోజు నువ్వు నీ వ్యక్తిగతంగా ఉంటే ఏమన్నా చేసుకో. అదేవిధంగా నేను ఇంజనీర్ను ఇంకేదో చెప్తా ఉంటావు. నువ్వు మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో నీ ఓటర్ లిస్ట్ క్రమ సంఖ్య ఏంటో చెప్పు. నా ఓటర్ లిస్ట్ సంఖ్య నేను చెప్తా ఉన్నా 243. ఎమ్మెల్సీ ఓటర్ లిస్ట్ సంఖ్య నాది ఏదునూరు వీరన్న 243. నీ ఓటర్ లిస్ట్ సంఖ్య సాయంత్రం వరకు నీ దమ్ము ధైర్యం ఉంటే విలేకరులకు నువ్వు మెసేజ్ ద్వారా పంపించాలి. లేదంటే రేపు ఇది అంబేద్కర్ కాడ మా పార్టీ శ్రేణులు కానీ నేను ఒక్కనైనా వస్తా, నువ్వు దమ్ము ధైర్యం ఉంటేరా ప్రత్యక్షంగా మాట్లాడుకుందాం, చర్చ పెడదాం.
తల్లి తాగి పాలు తాగి రొమ్ము గుద్దినట్టు నువ్వు రాజావారు విమర్శించే స్థాయి నీక? ఎలా వాళ్ళు పెద్ద నాయకులు ఇద్దరు కూడా టీఆర్ఎస్ నుంచి ఉప ముఖ్యమంత్రి చేసినారు. రాజయ్య గారు కడియం శ్రీ గారు రోజుకు 100 సార్లు మెట్లాడుకొని వద్దానం. మొన్న బీఫామ్లో గెలిచింది కూడా కడియం శ్రీ మా పార్టీ వాటికే మేము ఇప్పటికి కూడా గౌరవిస్తున్నాం. ఎందుకంటే మా పార్టీ మేము మంచిని గెలిపించినాం. ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కొరకు వరంగల్ సెగ్మెంట్లో, పార్లమెంట్ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 6 కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఒకటే ఒకటి స్టేషన్పూర్ కాంగ్రెస్ ఉన్నది. ఆయన తన కూతురు కొరకు ఈ ఒక్కటి ఉంటే నేను ఏం చేయలేను అనే ఉద్దేశంతో పార్టీ బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీలకు ఆయన వ్యక్తిగతంగా పోయినా ఇప్పటికి కూడా మేము ఆయన వ్యక్తిగతంగా విమర్శించ చేసుకోలే. ఎందుకంటే మాకు తెలుసు, మా జ్ఞానము విజ్ఞత ఉంది, మేము ఒక విద్యావంతులం. నేను బీకామ్ బీఈడి కూడా చేసినాను. మాకు అందరికి కూడా పార్టీ శ్రేణులు పార్టీ లైన్లో పోతాం. మా పార్టీ లైన్లో గెలిచిండు బీఫామ్ మీద ఆయన వ్యక్తిగతంగా అది రాయే సారు చూసుకుంటాడు. నువ్వు దానికి ఊకొని నేను కాంగ్రెస్ పార్టీ, మా సార్ కాంగ్రెస్ పార్టీ, నేను ఇది చేసి నువ్వు ఏం చేసినావు? ఇలా ఏది అధికార పార్టీలు ఉంటే వాళ్ళు జాయిన్ కావడానికి రేపు పొద్దుగాల బీజేపీ కానీ సిపిఎం సిపిఐ కానీ ఎంఐఎం వచ్చినా మళ్ళీ 10 రోజుల కన్నా జైన్ అయ్యే వ్యక్తిత్వం నీది ఉన్నది గుడివంశీరెడ్డి. ఇప్పటికైనా ఖబర్దార్.
రాజన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, నిన్న లింగాలఘణపురం మండల కేంద్రంలో జరిగినటువంటి పత్రికా సమావేశంలో తనకు తాను పెద్ద లీడర్ అనుకునే వ్యక్తి, ఒక స్థానికేతరుడు, ఒక వలస పక్షి అయినటువంటి ఒక పెద్ద మనిషి తనకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది ఎవరో మర్చిపోయి, గతం మర్చిపోయి తనకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరిగింది.
జై తెలంగాణ.
అయ్యా, మేము అడుగుతున్నాం, నీకు లింగాలఘనపురం కేంద్రంలో అడుగుపెట్టడానికి కారణం ఎవరు? నువ్వు ఎవరి దయా దాక్షిణ్యాలతో ఇక్కడ బీఫామ్ తెచ్చుకున్నావు మాకు తెలియదా? మేము మొదటి నుంచి 2001 నుంచి ఉద్యమాలు చేసుకుంటూ పార్టీల ఉన్నటువంటి సీనియర్ నాయకులం కాదని నువ్వు ఎక్కడికెళ్ళి వచ్చి ఇక్కడ ఏదో చేస్తావని చెప్పేసి నీకు ఇక్కడ బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా నువ్వు వచ్చినాక మా స్థానిక నాయకులు చాలా ఇబ్బంది పడడం జరిగింది. అయినా కానీ రాజన్న మీద ఉన్న గౌరవంతో, రాజన్న మీద ఉన్న అభిమానంతో ఒక నాయకుడు, ఒక దిక్సూచి నాయకుడు ఒక ఏళ్ళు చూపిస్తే మేము ఏదైనా చేయ కార్యకర్తున్నాం కాబట్టి సరే ఆ సమయంలో నీకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. నీ బీఫామ్ ఇస్తే కూడా ఇదే కార్యకర్తలను నిన్ను గెలిపించి జెడ్పీటీసీగా చేయడం జరిగింది.
మిత్రులకందరికీ, నా తోటి కార్యకర్తలకు, పెద్దలకు పేరు పేరున నా నమస్కారం. ఈరోజు లింగాలఘణపురం గడ్డ మీద టీఆర్ఎస్ జెండా ఎగురుతుంది, ప్రతిసారి ఎగిరింది. అదేవిధంగా కడియం శ్రీహరి కూడా రాజయ్యను కాదని కడియం శ్రీహరికి టికెట్ ఇస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ భుజాల మీద వేసుకొని నిన్ను గెలిపించిండ్రు. గెలిపించి ఏదో తులమో పలమో మేము పేరు మీద బతాము, టీఆర్ఎస్ పార్టీలో గెలిపించుకున్నాము, మేమన్నా కనీసం మంచిగా ముందు పోతాం, మాకు రేపు పొద్దుగాల పదవులు వస్తాయని ఒకరొకరి స్థాయికి మించి ఖర్చులు పెట్టి పనులు చేసి నేను గెలిపిస్తే 5 నిమిషాలలో మా అందరినీ నీరు కార్చి నీ దారి నువ్వు చూసుకున్నావు. దారి చూసుకున్నాను చూసుకోక ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నాయకుడు దళిత ముద్దుబిడ్డ 2009 నుంచి ఇక్కడ చేస్తున్న నాలుగు మాటల ఎమ్మెల్యే అయిన దళిత ముద్దుబిడ్డను ఆయన కాంగ్రెస్ పార్టీ పదంలో ఉండగా కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి గెలిచిన గౌడ అంటే రాజయ్య. రాజయ్యను ఇప్పుడు మీరు అంటున్నారు మీ నాయకుడు, మా నాయకుడు ఏదో ఏదన్నా మాట్లాడినావు, మా నాయకుడు అది ఇది అని. మీ నాయకుడు అది ఇది కాదు, మోసపూరిత మోసగాడు. మీ నాయకుడు మోసం చేసేట్లో మొగోడు. మా నాయకుడు తాటికొండ రాజయ్య గారు మొగోడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని వీడి టీఆర్ఎస్ పార్టీలకు వచ్చి మళ్ళా గెలిచి మంత్రి పదవి చేసి ఆయన నడుస్తున్న క్రమంలో ఆయన కాళ్ళకు అడ్డం పడి ఏదో నువ్వు కొంతమంది కాళ్ళు పట్టుకొని టికెట్ తీసుకొచ్చుకుంటే నిన్ను గెలిపించింది తప్ప రాజయ్య మీద కోపంతో వీళ్ళందరినీ నిన్ను గెలిపేలే సుమా. కానీ జాగ్రత్త, మీరు మాట్లాడి మంచిది కాదు. ఇక మన మండలంలో లేనట్టుగా ఆడవాళ్ళు కొత్త కొత్త పుట్టుకొస్తారు. కొత్త కొత్త పుట్టుకొచ్చి నిన్న కేఆర్ గారు నువ్వు మాట్లాడిన మాట నీకు లింగాల గణపురానికి ఏమైనా సంబంధం ఉందా? నీకు లింగాల గణపూర్లో పాస్బుక్ ఉందా? సర్వే నెంబర్ ఉందా? పట్టా బుక్ ఉందా? అసలు ఆధార్ కార్డు ఉందా? ఏముందని మా పార్టీ నాయకుడిని నువ్వు ఏదో చిల్లర మల్లరగా నువ్వు మాట్లాడినావు. నువ్వేమన్నా మా తాటికొండ రాజయ్య గారికి మేనమావా? మా తాటికొండ రాజయ్యకు ఆడబిడ్డలు ఇచ్చినావా? ఏ లెక్క ప్రకారం గాజులు చీర పంపుతున్నావు నువ్వు? నువ్వు ఎంతోమంది గాజుల చీరలు చేయబోతున్నావు? ఆమె పంపి కావాలంటే మా తాటికొండ రాజయ్య అల్లుడైతే నువ్వు పంపి, కానీ గాజులు ఎట్లా పంపిస్తావు? పంపించే క్రమంలో నీ బుద్ధి గడ్డి తిని నువ్వేం మాట్లాడినావు? అర్ధనారీశ్వరులు అవమానించినావు. చెట్టుకు చీర పెడితే పోతాడని చెప్పి అవమానించిన మనిషిని అర్ధనారీశ్వరులో పేరు పెట్టి అన్న కలవమని చెప్పినావు. ఇది ఎంత అవమానం! అర్ధనారీశ్వరులకు క్షమాపణ చెప్పాలి ఫస్ట్. మా రాజన్న కంటే ముందుగా వాళ్ళకి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే నువ్వు ఒక నాయకుడిని పట్టుకొని వాళ్ళ దాంట్లో కలపడం నీది పద్ధతి కాదు. నిన్ను ఇలా ఆడవాళ్ళ ఉడత భక్తి లెక్క ఈ ఒక నాయకుడు ఉంటాడు. ఇక ఆ నాయకుడు వచ్చి ఏం లేదు, అక్కడిక్కడ తిరగాలి, ఓటర్లు తీసుకోవాలి, ఇంటికి పోవాలి. ఆయన గురించి మాట్లాడడం కూడా వేస్ట్.
సమయస్ఫూర్తిగా మాట్లాడే కృత్రిమ వంశీధర్, నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. నువ్వు స్టేషన్ ఘన్పూర్ సమావేశంలో నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ ఎంపీపీలు, జెడ్పీటీసీలు చూసిన వేదిక మీద ఆ వీడియో పెట్టండి విలేకరులకు చూపిస్తాం. వేదిక మీద మమ్మల్ని తయారు చేసిండు అని చెప్పి విలేకరుల సమావేశంలో రాజన్న మమ్మల్ని తయారు చేసిండు అన్నారు. నిజమే, మమ్మల్ని ఏదో మేము కార్యకర్తలు ఉన్నాం, నువ్వు వచ్చేటప్పటికి నిన్ను తయారు చేసిండు. నువ్వు కృత్రిమ నాయకుని. పార్టీ వదిలిపెట్టిన రాజయ్యను వదిలిపెట్టి తెలంగాణ కోసం పోరాటం చేసి తెలంగాణ సాధించిన రాజయ్యను, మాజీ డిప్యూటీ సీఎం, ఓ దళిత బిడ్డను నువ్వు సిగ్గు శరం లేదంటావా? బిడ్డ జాగ్రత్త ఉండాలి వంశీధర్. నిన్ను రెడ్డి అనడానికి కూడా నాకు మనసు ఒప్పుతలేదు. ఎందుకంటే రాజయ్యను నువ్వు అనని వాక్యం లేదు, తండ్రి అన్నావు, తయారు చేసిండు అన్నావు, దున్ని అన్నావు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఆ రోజు రాజయ్య గారు నాన్ లోకలైనా నీకు ఇక్కడ నీ ఓటు నీకు వేసుకునే భాగ్యం లేని వ్యక్తిని తీసుకొచ్చిరా, ఏదో కంపెనీలు పెడితే లింగాపురం కరువు ప్రాంతం బాగుపడుతుంది అనే విధంగా నీకు ఆ రోజు టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇచ్చిన తర్వాత నువ్వు అనేక పార్టీలో గుంపులు పెట్టి రాజకీయాలు చేసి పచ్చగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలోని ముక్కలు చేసిన వ్యక్తి గుడి వంశీధర్ రెడ్డి. ఆ తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పోయినావు. కాంగ్రెస్ పార్టీలో పోయి ఏమని మాట్లాడుతున్నావు? ఇవాళ రాజయ్య సార్ గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజు దొంగలంటే నువ్వే. రాజయ్య సార్కి ఎన్ని జెడ్పీటీసీ టికెట్కి ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఒకసారి చెప్పాలి. నిన్న నువ్వు మాట్లాడినా కూడా జెడ్పీటీసీ టికెట్ కూడా పైసలు తీసుకున్నాను, నువ్వు ఎన్ని పైసలు తీసుకుంటావు? నీకు దమ్ము ధైర్యం, నువ్వు నీతి బాలని నిజాయితీ పరులని మాట్లాడుతున్నావు కదా, నీకు నీతి నిజాయితీ ఉంటే అవి నిరూపించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చి ఏదో అభివృద్ధి చేస్తున్నాను అంటున్నావు. బీఆర్ఎస్ పార్టీలో తప్ప ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఈ లింగాలఘనపురంలో ఏ అభివృద్ధి చేసిందో, ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఒకసారి చూపి. 426 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 4 హామీలు కూడా నెరవేర్చలేదు. ఆ మాటలు మర్చిపోయి అభివృద్ధిని పక్కన పెట్టి ఈ రోజు రాజయ్య గారిని తింటే నేను పెద్ద లీడర్ని అవుతా, కడియం శ్రీహరి నాకేదో జెడ్పీటీసీ టికెట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నిజంగా తన పాము తననే గడిచిన విధంగా ఇవాళ రాజయ్య సార్ని కాటేసిన వ్యక్తివి నువ్వు. మేము తస్మాత్ జాగ్రత్త. బీఆర్ఎస్ పార్టీలు ఇక్కడ వేదిక నిన్ను లింగాలఘనపురంలోని తిరగనీయము. ఏ చెప్పులతో అయితే నిన్న మాట్లాడారో అవే చెప్పులతో మెడకేసి కొడతామని, ఉరికించి కొడతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. బిడ్డ, నీ ఫాల్కాన్ కంపెనీ గురించి మాకు ఎవరు తెలియదు. బీఆర్ఎస్ వాళ్ళమే ఎవరం ప్రెస్ మీట్ పెడితే నువ్వే ప్రెస్ మీట్ పెట్టుకొని నా భార్య అని అంటారు, నా భార్య అని ఉందని నువ్వే ఒలబోసుకున్నావు. ఉందా లేదా ఆ చీకటి భాగవతాలు రానున్న రోజులో ఒక్కొక్కటి రిలీజ్ అయ్యే రోజులు ఎంతో దూరంలో లేవని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నీ గెస్ట్ హౌస్లో ఒక్కడు తెలుసు షో చేస్తే వచ్చిన వాళ్ళందరికీ. నీ చీకటి గెస్ట్ హౌస్ ఇంకోటి ఉంది మాకు తెలుసు. ఆ చీకటి గెస్ట్ హౌస్ ఎక్కడుందో తెలుసు, నీ అవార దందాలు తెలుసు. నువ్వు ఏదైతే ప్రైవేట్ యాంకర్లను పెట్టి ఎవరెవరు ఫోన్ ట్యాంక్ చేస్తున్నావో ఆ హ్యాక్ చేసే విషయాలు కూడా మా అందరూ తెలుసు. ఇక్కడ ఉన్న చాలా మంది పెద్దలకు ప్రెస్ మిత్రులకు కూడా తెలియచ్చు అని మాకు ఆ పెన్ టు పెన్ నీ భాగవతం మొత్తం తెలుసు. రానున్న నీ భాగవతాన్ని మొత్తం బట్టబయలు చెప్తాం. లింగాపురం ప్రజలను ఏ విధంగా నువ్వు మోసపూరితంగా నచ్చ ఒక్కొక్కరికి ఒక్కొక్క హామీలు ఇచ్చుకుంటా వీళ్ళను నీ జేబులో నీ అయ్య చుట్టూ ఉన్నట్టు ఈ జేబులో సర్పంచ్ ఆ జేబులో ఎంపీటీసీలు ఎదిగినట్టు నువ్వు మాట్లాడుతున్నావు బిడ్డ. అది నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తెలుసుకునే రోజులు మాకు తెలిసే వరకు టైం పట్టింది. వాళ్ళు కూడా తెలుసుకున్నాక వాళ్ళు మేము కలిసి లింగాపురం పార్టీలకు అతీతంగా మేము ఉరికించుకొడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కడియం శ్రీహరి గారు పామును రాజా పక్కన పెట్టుకొని కనిపించుకోండు, రేపు నువ్వు పెట్టుకుంటున్నావు, నీ ఫోన్లు నీ బిడ్డ ఫోన్లు కూడా హ్యాక్ అవుతున్నావు, ఫస్ట్ చూసుకో. వాడు కూడా ఇప్పుడు యాంకర్ని పెట్టుకొని ఒక యాంకర్ ఉన్నాడు, ఆ యాంకర్ తప్పించి ఇంకో వాడిని తెలియకుండా ఇంకో ముగ్గురు పెట్టుకున్నాడు. అందులో ఒక్కని పేరు అరవింద్ కుమార్. సభాముఖంగా తెలియజేస్తున్నాను, దాని పేరు కూడా చెప్తున్నాను, అరవింద్ కుమార్ ఒక యాంకర్. నువ్వు ఇక్కడ వచ్చి ఇక్కడ వేస్తా అని చెప్పి ఈ కేసులు పెడతా ఆ కేసులు పెడతా అని యూత్ను వాళ్ళని వీళ్ళని మభ్య పెట్టుకుంటూ ఇలా రాజకీయాలు చేస్తున్నావు. మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, ఏ కేసులకు భయపడే రక్తం మళ్ళీ లింగాపురం బిడ్డలకు లేదని తెలియజేస్తున్నా. ఎక్కడి నుంచో వచ్చి నువ్వు ఇక్కడ ఏం చేయలేవు, ఏం పీకలేవు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నిన్న ఒక మన లింగాపురానికి స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గానికి సంబంధం లేని కంచరామ అనే వ్యక్తి కూడా నిన్న మాట్లాడడం జరిగింది. అయ్యా కంచరామ గారు, నీ గత చరిత్రలో ఇక్కడ ఉన్న అందరూ తెలుసు. నువ్వు నీ పప్పులు జనంలో ఉడతలేవు. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నట్టయినా నువ్వేమైనా ఏమైనా కూడా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నీకున్న కేసులతోటి అలా కూర్చోబెడుతున్నాడు. నువ్వు రాజయ్య గురించి మాట్లాడే స్థాయి లేదు. రాజయ్య నిజంగా తెలంగాణ కోసం రాజీనామా చేసిన మొగోడు రాజయ్య. తెలంగాణ కోసం, అదే జనగాం జిల్లా కోసం మొత్తం గొంతెత్తి జనగాం జిల్లా కోసం పోరాడిన వ్యక్తి రాజయ్య. ఈ రోజు రాజయ్యను పట్టుకుని అంటున్నావు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ మారే వ్యక్తి కడియం శ్రీహరి. నిజంగా కొండమురళి మాట్లాడిండు మీ పార్టీ నాయకుడు. ఏ ఆ కొండమురళి అడుగు, ఎవరికి పంపించాలి ఆ చీరలు గాజులు అనేది మీ కొండమురళిని అడుగు, మీ కొండమురళి చెప్తాను నీకు ఎవరికి పంపాలి, ఎవరికి మిసాలు ఉన్న నాయకుడు, మిసాలు లేని నాయకుడు, ఎవరు పౌసరం ఉన్న నాయకుడు, పబ్లిక్ కోసం పనిచేసే నాయకుడు అని మీ కొండమురళిని అడుగు చెప్తాడు. నీకు తెలవా? ఇవాళ జనాల పప్పులు కాబట్టి కడియం శ్రీహరిని పట్టుకుని ఏదో నామినేటెడ్ గీమినేటెడ్ తెచ్చుకున్నావని నువ్వు ఆశపడుతున్నావు. కానీ ఇంకొకసారి రాజయ్య జైలుకి వస్తే మాత్రం ఖబర్దార్, నీ గత చరిత్ర మొత్తం అందరి దగ్గర ఉన్నది. మొత్తం నీ ఇంకోసారి జనాలు నువ్వు కూడా అడుగు పెట్టకుండా అవుతావు. అది తస్మాత్ జాగ్రత్త. అలాగే కడియం శ్రీహరి గారు, ఈ వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ ప్రతి ఒక్క కార్యకర్త రక్తం పెట్టి గెలిచినావు కదా, ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలతోటి తిట్టిపిస్తున్నావు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉండే నువ్వు ఈ రోజు గతంలో 3,60,00,000 జీడికల నుంచి జనగాం వరకు శాంక్షన్ అయింది.
దాన్ని ఇప్పుడు నేను మసిబుసి మారేగా వేస్తా అని చెప్పి ఎలక్షన్ల ముంగట ఒక రెన్యువల్ వేస్తాను. ఇప్పుడు మీడియా మిత్రుల సాక్షిని ఆ మాట చెప్పిండు. ఇక్కడ సిరిపురం గ్రామంలో నేను మండల పార్టీ అధ్యక్షునిగా ఉన్నప్పుడు నా అధ్యక్షుడిగా మాట్లాడిండు. ఇవాళ మళ్ళీ అదే సింగిల్ రోడ్డు పోసిన అని చెప్పి మొన్న 8 కోట్లు అంటుండు. ఏమేమి అభివృద్ధి? గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిందే మార్చి మార్చి మళ్ళీ ఇచ్చినావు కదా. నువ్వేదో పొత్తం, నువ్వేదో నీతికి నీ నిజాయితీ కన్నావు. గతంలో చెప్పిండు కడియం శ్రీహరి గారు, కొండంత బలరావు గోరంత బలరావు కొండంత ఎట్లేండి అని చెప్పిండు. నీ కల్నాయకనే చెప్పిండు. నీ అవినీతి అన్ని మాకు ఇక్కడ జనగాం ఉండే కాబట్టి మాకు తెలియకపోవచ్చు, కానీ ఇప్పుడు నీ గురించి కూడా అన్ని చేస్తుంది. నువ్వు ఏ పార్టీ అధికారం అంటే ఆ పార్టీలో మారే వ్యక్తి. నీ దగ్గర ఉన్న వ్యక్తులు కూడా గట్నే ఉన్నారు. నీ దగ్గర ఉన్న వ్యక్తి ఇంకో డేంజర్ వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తిని నువ్వు కూడా చూసుకోవాలి. నేను ఎప్పుడు ఉందాం అనుకుంటున్నాడు, నేను ఎప్పుడు కాటేస్తాడో తెలియదు. దయచేసి 420 హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ 4 హామీలతోటి మురవకుది. మీకు దమ్ము ధైర్యం ఉంటే స్థానిక సంస్థల ఎలక్షన్లో తెలుసుకుందామని సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకొకసారి రాజయ్య పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరైతే చెప్పలేరో వాళ్ళకే చెప్పులు దండలు పడతాయని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.